I love you Jagan.
I love you too Susu.
ఓయమ్మ
నవ్వకండి.
సరే,
హలో, నీ జత లేక చిచ్చిది కాదా మనసంట.
చెప్పాలంటే చెప్పు, లేకుంటే పడేసేయాలి ఫోను. చెప్పాలంటే చెప్పు, లేకుంటే పడేసేయాలి ఫోను.
మమ్మీ దగ్గరికి తీసుకెళ్ళు.
జొయ్ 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 కి కి కి.
యాడిడా ప్యాంట్ ఓకే, అక్కడికి తీసుకో, దీన్ని ఎక్కించి ఆడికి తీసుకో, ప్యాంట్ కాడికి తీసుకొస్తున్నా. హాయ్ అందరికీ. మామూలు కష్టాలు పడట్లే మేమైతే, సో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. సో ఫైనల్గా పాయింట్ ఏంటంటే ఈరోజు Truth or game ఆడబోతున్నాం మన ఛానల్లో. బట్ ఇట్లాంటివి కంటిన్యూస్గా చేస్తే బాగుంటుంది అని చాలామంది చేశారు. బట్ చేసేటప్పుడు ఎవరెవరు ఫన్ వాళ్ళకి డిఫరెంట్గా క్రియేట్ అవుతూ ఉంటుంది కాబట్టి అది మిమ్మల్ని ఎంటర్టైన్ చే చేస్తుందేమో అన్నటువంటి ఉద్దేశంతోనే దీన్ని స్టార్ట్ చేసాం. సో బాగుంది అని చెప్పి చెప్తే కంటిన్యూ చేస్తాం, లేదు అని అంటే ఇంతటితో డ్రాప్ చేస్తాం. సో ఫైనల్గా నచ్చిందా లేదా అనేది కామెంట్లో చెప్పండి. జరంతా వీళ్ళిద్దరిని అయితే ఫోకస్డ్గా చూడండి. వీళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళు ఇద్దరు కూడా ఇద్దరు కలిసి బిగ్ బాస్కి వెళ్ళాలనేది వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్ మెయిన్ కాన్సెప్ట్ సరే ఫైనల్లీ స్టార్ట్ చేద్దాం.
మనం గేమ్ స్టార్ట్ చేద్దాం, తర్వాత బిగ్ బాస్కి వెళ్దాం.
సరే ఓకే.
జగన్కే ఇటే జగన్.
సో ఫస్ట్ అయితే నాకు వచ్చింది, మా లడ్డు అడుగుతున్నాడు ట్రూత్
డాడీ నీకు ట్రూత్ డేర్ డేర్ కావాలా ట్రూత్ కావాలా?
ట్రూత్.
ట్రూత్ ట్రూత్ అడుగు, ట్రూత్ చెప్పాలి. నీకేం ట్రూత్ కావాలి నాన్న దగ్గర నుంచి
నాకు డేర్ కావాలి, నాకు డేర్ కావాలి.
చెప్తాడు. ఏ నిజం తెలియాలి నీకు?
తిట్టలం తిట్టలం.
అడుగు మరి, ఎందుకు నన్ను ఊరికే తిడుతున్నావు అని అడుగు.
ఎందుకు డాడీ ఊరికే తిట్టున్నావు?
నిజం చెప్పేదా? నిజం చెప్పేదా? నువ్వు బాగా పెత్తర పనులు చేస్తావు కాబట్టి కాబట్టి
ఐషు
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 అది అది
ట్రూత్ ట్రూత్ డేరా?
డేర్.
డేర్ అంట. అమ్మాయికి మంచి డేర్ ఇవ్వాలి నేను.
అంటే ఆగండి రాజారా,
డాన్స్ సాంగ్స్ అవద్దు.
ఆ వడ్డు అనుకుంటే మేము వచ్చింది చదవాలా?
డైలాగ్ డైలాగ్ ఇస్తాను,
ఓన్లీ డైలాగా, ఓన్లీ డైలాగా.
బాగుంటాయి అమ్మాయి మాటలు అందుకని.
వద్దక్క ప్లీజ్.
మా నీకు డేర్ని బాగా ఇస్తాడు ఇప్పుడు అమ్మాయికి డేర్ ఇవ్వు అంటే
ఆహా ఇట్లా వద్దనుకుంటే కాదు. Truth or Dare గేమ్లో కూర్చున్నప్పుడు ఏది చెప్తే అది చెయ్యాల్సిందే.
చేసేయాలంతే. డైలాగ్ చెప్పు ఏదైనా లేడీ.
డైలాగ్ కాదు ఉండు మా, డిఫరెంట్గా ఏమన్నా చెప్పాలి.
అమ్మాయి అమ్మాయి బాగా చెప్పింది.
ఏమన్నా చెప్పవా?
అమ్మాయి బాగా చెప్పింది. అమ్మాయికి మాటలు పలక డైలాగ్ ఇవ్వాలి.
నేను చెప్తా నేను చెప్తా మంచి బాలకృష్ణ డైలాగ్ కూడా చెప్పు మాయ్.
కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అని చెప్పు.
చెప్పు.
ఆ చెప్పాలి అదే డైలాగ్.
ఆహా, అదే ఫన్ అంటే ఐషు నువ్వు చెప్పాల్సిందే ఖచ్చితంగా.
కానీ
అరే
కత్తులతో కాదు కంటి, అదేనా డైలాగ్ అసలు?
మమ్మీ ఇది కాదు మమ్మీ మమ్మీ
కత్తులతో కాదు కంటి చూపు.
బాలకృష్ణ అంటే నువ్వు
ఒక్కడు నాకు ఎదురొచ్చినా ఫస్ట్ చెప్పు,
ఒక్కరు నాకు ఎదురు వచ్చిన
వాడికే రిస్క్.
వాడికే రిస్క్.
వారికే రిస్క్, వారికే రిస్క్.
నేను ఒకడికి ఎదురెళ్ళినా
ఎస్ అంతే.
ఒక్కడేనా? రెండో కెమెరా సైడ్ చూసి చెప్పు.
చెప్పు, మీరు నా ముఖాలు చూడకండి ప్లీజ్.
ఓకే
చెప్పు, మీరు నా ముఖాలు చూడకండి ప్లీజ్.
ఓకే,
ఓకే. ఒకరు నాకు ఎదురు వచ్చినా వారికే రిస్క్, నేను వారికి ఎదురైనా వాళ్ళు నవ్వకండి ప్లీజ్. వాళ్ళు నవ్వకండి ప్లీజ్. సీరియస్గా సీరియస్గా చేస్తున్నా.
సరే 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 సరే, నువ్వు నవ్వబాకు.
నువ్వు నవ్వగాకు, నువ్వు నవ్వగాకు.
సీరియస్గా చెప్పాలి డైలాగ్, మేము సాటిస్ఫై అవ్వాలి డైలాగ్కి.
ఒక్కరు నాకు ఎదురు వచ్చినా వారికే రిస్క్, నేను
రిస్క్ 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 రిస్క్
సీరియస్గా ఒకడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్క్, నేను ఒకరికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్.
వారికే రిస్క్.
ఇస్కో డిస్కో కాదు అది, రిస్క్ అంతే.
అంతే డైలాగు.
ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్,
చెప్తా చెప్
నేను ఒకరికి ఎదురెళ్ళినా
నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్.
ఒక
సీరియస్గా సీరియస్.
ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నా వాడికే రిస్క్.
అమ్మా ఇది అమ్మా విత్ యాక్షన్ ఉండాలి ఖచ్చితంగా.
చెప్పు, ఒకడికి పట్టిన తిప్పలు ఎన్ని ఉన్నాయో చూడు.
అది రస్క్ కాదు నాన్న, రిస్క్. కానీ
కానీ
ఒకరు నాకు నవ్వకండి నవ్వకండి.
సరే
చిన్న డైలాగ్ అని ఇస్తే అయిపోతుంది కదా.
సరే సరే ఓకే.
ఆహా వద్దు, కానీ ఫాస్ట్గా చెప్పు.
వాడికే రిస్క్, నేను వాడికి వెళ్ళినా వాడికే రిస్క్.
అమ్మా ఇట్రా ఇట్రా.
యాడికి వాడి దగ్గరికి వెళ్ళి రిస్క్
కానీ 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 కానీ
ఒకరు నాకు ఎదురు వచ్చిన వారికే రిస్క్, నేను ఒకరికి ఎదు ఎదురు ఎదురు వెళ్ళినా.
ఎదురు
మళ్ళీ మళ్ళీ సీరియస్. మళ్ళీ పళ్ళు బయట పెట్టకుండా బాగా చెప్పు. అట్టని మూతి మూసుకో బాగా బాగా చెప్పు.
అమ్మాయి నవ్వుతావా?
కోపంగా బంటి గాని తిడుతుంటావు కదా అట్ట
కళ్ళు ఇంతలా వస్తావే.
రివెంజ్ తీర్చుకుంటున్నావు నువ్వా?
అమ్మని చూసి చెప్పేస్తావు. కానీ
కానీ
చిన్న డైలాగ్ ఇవ్వచ్చు కదా.
చిన్న చేయలాగా గుడ్డు పోయింది అని చెప్తావా? గుడ్డు పోయింది అని చెప్తావా? చెప్పు.
కానీ
ఇంకా డేట్ తీసుకొద్దాం.
ఒకడు నాకు ఎదురొచ్చి ఒకడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్క్.
ఒకరు చెప్పు.
చెప్పు.
ఒకరు నాకు ఎదురు వచ్చిన వారికే రిస్క్, నేను వారికి ఎదురైనా వారికే రిస్క్.
శివయ్య, మా విజయక్క, శివయ్య శివయ్య.
నీకే నీకే
నువ్వు అంటే నువ్వు అంటే చెప్తాను వెళ్ళిపోయి వాడికే వాడికే అంటే
ఈసారి ఇట్ట జరిగింది, ఇంకొంచెం జరిగింది ఇటు నీ
సరే. నిజంగా చెప్పుగా, ఇప్పుడు వరకు ఎన్నిసార్లు తిట్టావు నన్ను నువ్వా? నిజం చెప్పు, ఇప్పుడు వరకు ఎన్నిసార్లు తిట్టుకున్నావు నన్ను నువ్వు?
అట్లాంటి అడగతారా? అట్లాంటి అడగతారా?
అదిగో అట్లా అనిందంటే ఎన్నిసార్లు ఉట్టుకుందో.
డేర్ డేర్ అంటే డేరే.
డేర్
లేదు కదా అది
అదే ఆ ట్రూత్. ఆ నిజమే కదా, నిజం కావాలి.
ఇప్పుడు దాకా నువ్వు ఎన్నిసార్లు తిట్టుకున్నావు అని అంటే పెళ్లికి ముందా పెళ్ళైన తర్వాత?
మొత్తం రెండు కలిపి.
పెళ్ళి పెళ్ళైన తర్వాత, పెళ్ళికి ముందుగా.
పెళ్ళికి ముందు అనుకున్నానులే.
ఆహా, పెళ్ళికి ముందు కాదు, పెళ్ళి అయిన తర్వాత.
పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు తిట్టుకున్నావు?
పెళ్ళైన తర్వాత ఎవరైనా తిట్టుకుంటారా? అల్లుడు అంటే కొడుకుతో సమానం.
తిట్టుకో తిట్టుకున్నావా తిట్టుకోలేదా?
అది చెప్పు.
అది చెప్పు.
తి- తిట్టుకోవాలా?
తిట్టుకోవాలి.
ఒక్కసారి కూడా?
ఒక్కసారి కూడా తిట్టుకో.
ఈమె ఎవరంటే వాళ్ళ మమ్మీ, నాకు అత్త, కానీ నేను అక్క అక్కని పిలుస్తాను అనమాట. నిజం చెప్పుకున్నావు, మళ్ళీ శివభక్తురాలు అన్నావు, మళ్ళీ ముట్టికాయలు వేస్తారు రాత్రికి వచ్చి.
ఆలోచించుకోండి.
ఆలోచించుకొని అంట.
ఎప్పుడు తిట్టుకోలేదు.
తిట్టుకోలేదంట.
ఆ, సరే కానీ ఇచ్చేసి.
ఇటీ.
ఎందుకు అనేది కాదు, నిజం చెప్పు.
ఆమె ఆలోచించుకుంటుంది, ఒక్కన శివుడు అన్నావు కదా అని.
వ్యూవర్స్ మీరే.
ఓమ్మాయి ఏంది నువ్వు తిప్పడం?
అయ్యో
భా- భాగ్య
కాదు విద్య.
శివభక్తురాలు, శివభక్తురాలు కదా.
ఆమెకి ఇష్టం వచ్చిన పాట ఏదో ఒకటి.
ఇష్టం వచ్చిన
పాట కూడా మనమే చెప్పాలి.
పాట కూడా
మామ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అంటది. మామ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అంటది.
విజయక్క, ఇప్పుడు నీకు నేను డేర్ ఇస్తున్నాను, చెప్పింది ఖచ్చితంగా చేసేయాలి.
డైలాగులు అట్లాంటివి.
డైలాగ్ నేను చెప్పింది చేయాలంతే. ఓకే, బిందుకు ఫోన్ చేసి చంప పగిలిపోద్దని చెప్పి చెప్పు.
నీకు చంప పగిలిపోద్ది బిందు అని చెప్పి.
అంతే.
అది కూడా ఎట్లా అని తెలుసా? ఏ, బిందు చెంప పగిలిపోతాయి.
బిందు.
హలో.
హలో.
ఎవరు?
నేను. హలో.
ఎవరు?
నేను. ఆ కొత్త నెంబరు. పేరు కూడా గుర్తులేదా? వాయిస్ గుర్తులేదా?
అత్త అత్త నీ నంబర్ ఉంది కదా అత్త నా దగ్గర.
పేరు గో- వాయిస్ కూడా గుర్తుపట్టలేదు. వస్తుంది నీకు చ- తమాషాలు పడుతున్నావు, చెంప పగిలిపోద్ది.
అత్త నువ్వే కదా అత్త.
సీన్ కూడా అనుకోకుండా క్రియేట్ అయ్యింది. సీన్ కూడా అనుకోకుండా క్రియేట్ అయ్యింది.
అత్త నువ్వే కదా అత్త.
పెట్టి అని చెప్పాలి అప్పుడు నువ్వు.
అనుకోకుండా క్రియేట్ అయ్యింది.
ఆ, పెట్టి మా మళ్ళీ మాట్లాడతాను కా. ఆ, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి, పెట్టి మళ్ళీ మాట్లాడతా.
నా చెయ్యి అసలు నువ్వు ఫోన్.
ఆ, అంతే.
పెట్టేయి, మళ్ళీ మాట్లాడతాను.
నేను ఇప్పుడు మాట్లాడి పెట్టేయను, ఉండు.
ఫీల్ అయ్యాను.
నేను ఇప్పుడు మాట్లాడను, పెట్టేయను.
అత్త.
ఇప్పుడు మాట్లాడను, పెట్టేసేయ్.
అత్త నేను గుర్తు
ఇంకెత్త మాట్లాడు.
ఫోన్ ఎత్తవాకండి.
ఇట్లాంటి
అదే అమ్మాయి నాకు డేర్ ఇచ్చింది, ఇప్పుడు నేను చెప్పబోతున్నా. ఏంది మా ఇప్పుడు క్లారిటీ, నీ డేర్ ఏంటి?
అక్కలో నచ్చనివి నచ్చినవి మంచి చెడు అని చెప్పాలి.
డేర్గా చెప్పాలి, డేర్గా.
డేర్.
మంచి చెడు, మంచి చెడు చెప్ప, మంచి చెడు, మంచి చెడు చెప్ప,
మంచి చెడులు అని చెప్పాలి.
మంచి చెడులు చెప్పాలి. ఇప్పుడు నేను ఈ అమ్మాయి మంచి చెడులు గుర్తు తెచ్చుకోవాలి. నువ్వు కూర్చుంటే గుర్తు తెచ్చుకుంటా, లేదంటే నీకు టాయిలెట్ వస్తే వెళ్ళి పోసుకొచ్చుకో.
టాయిలెట్
ఈ లోపల నేను ఆలోచించేస్తా. మంచిగా ఫస్ట్ మంచితో స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ మంచి.
మంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మంచితో స్టార్ట్ చేద్దాం.
ఫోన్ చూస్తారు వీడియో.
మంచి అంటే
గుణవంతురాలు.
ఆపు.
అడగలా కానీ భాగ్యకి వెళ్ళాలి అసలు ట్రూత్
అడిగింది ఎవరు? నన్ను అడిగింది. సరే సరే, వస్తుంది వస్తుంది, ఆడికి పో, అందరికి వస్తుంది. సో మంచి మంచి అంటే ఏం లేదు, నన్ను బాగా అర్థం చేసుకుంటుంది. సో ఫస్ట్ నాకు నా లైఫ్లో ఇంత నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే దానికి రీజను తనే. సో చాలా కష్ట నష్టాల్లో అన్నిట్లో కూడా నాతో హ్యాపీగా ఉండింది. ఇది ఆ అమ్మాయిలో ఉన్నటువంటి
ఫస్ట్ మంచుకోవాలి.
పాజిటివ్ మంచి క్వాలిటీ. చెడు చెప్పాలి అని అంటే ఏదన్నా చిన్న చిన్న విషయస్లో ఏదన్నా చిన్న చిన్న గొడవలు ఏమన్నా వచ్చినప్పుడు చేసినప్పుడు
కోపం ఎక్కువ, అన్నం మానేసి
అన్నం మానేయడం ఒకటి మెయిన్ పాయింట్, అన్నం మానేయడం. నెక్స్ట్ వచ్చేసి పెద్ద పెద్దగా అరిసి మాట్లాడుతుంది, అది ఇష్టం ఉండదు. నాది ఎట్లాంటి పాలసీ అంటే విజయక్కలాగనమాట, ఏదైనా కూడా గోడ దాటి బయటికి పోకూడదు, ఇక్కడే మాట్లాడుకోవాలి మనం, అది అంతే. ఈ రెండే.
ఓకే.
అంటే ఇది మళ్ళీ ఇంకొకలాగా అనుకున్నారు, కోపం వచ్చినప్పుడు దాన్ని గబక్కన కంట్రోల్ చేసుకోలేదన్నమాట, అంతే. అది కూడా కొద్దిసేపే మళ్ళీ, బట్ ఆ ఒక్క సెకండ్ కంట్రోల్ చేసుకోలేదు అంతే.
తిప్పరా
డాడీ నువ్వే.
నేను నేను తిప్పాలి ఇప్పుడు. వచ్చిన వాళ్ళకి ఉందరా నాయన.
అక్క
నువ్వు నువ్వు అడగలరా, నువ్వు అడగాలి. నీకు ఇచ్చి ఆ మైక్ ఇచ్చి.
వాడా?
అవును, ఎవరు ఇది రిట అంతే.
అట్లెప్పుడు ఇందా నుంచి అట్లా అడగట్లా.
ఇప్పుడు నేను ఇందాక చెప్పేసా, అంటే దీని అందరు కంట్రోల్ కాకుండా పోతుంది.
ఆహా ఓకే, అవునవును.
So mummy truth or dare? Mummy truth or dare?
నాకా Dare dare.
Dare. So చెప్పింది చెప్పినట్టు చేసేయాలి కదా.
చేస్తాను కానీ ఫస్ట్ కానీ
కారం తిను, ఉల్లిపాయ తిను, తొక్క తిను అంటే ఒప్పుకోను.
అవి నేను ఇవ్వను. ఇప్పుడు ఐషక్కేసిన జడని ఇప్పేసుకొని రావాలి.
రే పోరా, రే పోరా, రే మంచిగా రెడీ అయ్యాను రా.
కానీ కానీ చేసేయాలమ్మా. ఆహా చేసి ఆహా చేసేయాలి, అది చేయగలిగింది.
పోద్ది వీడియోలో.
ఆ పోనీ నో ప్రాబ్లం అంతే. ఇంకదే కదా ఇప్పుడు కట్ చేసి
ఇంత మంచిగా జడేసుకున్నా వేస్ట్ ఫెలో.
అట్లా ఫీల్ అవ్వదు. అది చేయగలిగింది చెయ్యాలి అంతే, చేయగలిగింది చేసి మళ్ళీ వేసుకో అంతే కదా.
అబ్బాయి నేను అసలు ఎప్పుడు వేసుకోను కదా.
జడనే అంటారు కదా.
ఆహా ఏం కాదు ఏం కాదు, అదే ఫన్ అంటే. నువ్వు వాడు అడిగింది చెయ్యాలంతే.
నువ్వు చేసినా మేము అడిగి
అది నేను చెప్పిన, నేను చేయగలిగినట్టు చెప్పండి, ఖచ్చితంగా చేయాలి. లిప్స్టిక్ అన్నారు చేస్తాను.
సరే కానీ పాప ఏమైంది మళ్ళీ?
డేర్ అని చెప్పా, భాగ్యమ్మను కొట్టమని చెప్పు.
ఆహా, ఇస్తాం ఇస్తాం, అట్లాంటివి కూడా అట్లాంటివి కూడా ఇస్తాం, అట్లాంటివి కూడా ఇస్తాం. బాగా గుర్తు చేస్తున్నావు నువ్వైతే, బాగా కూర్చోవాలంటే మాట వెనక్కి కూర్చో.
ఎందుకని నన్నే కొట్టమన్నా చెప్పాలి.
ఇదిగో బయట పట్టుకో. డేర్ అంట.
చెప్పు, అది చెప్పు, చెప్పు దాంట్లో చెప్పు.
అదే మా అబ్బాయి నాకు డేర్ ఇచ్చాడు.
ఇష్టంగా
హెయిర్ నేను ఎంతో ఇష్టపడి వేయించుకున్న హెయిర్ తీసేస్తున్నాను.
హెయిర్ కాదు, హెయిర్ తీసి,
హెయిర్ హెయిర్
హెయిర్ తీసి ఇట్లా తన దగ్గర వేయించుకున్నటువంటి, ఐషు దగ్గర వేయించుకున్నటువంటి జడ తీసేస్తుంది.
హెయిర్ స్టైల్.
దిగి దిగి తగ్గ తగ్గ దిగి దిగి.
ఒళ్ళు పండించాడు మనోడు నాకు. బాగా హట్ అయ్యా నేను,
హట్ అయినా కూడా దీంట్లో ఏం కాదు, ఇంకా టూ థర్డ్ డేర్ అంటే అంతే.
బాగా హట్ అయ్యా.
మళ్ళీ వేసుకుంది లేసు, దాని ఉంది, తీసుకెళ్ళేటప్పుడు కార్లో అయినా కూర్చొని వేయించుకో, ఏం కాదురా, ఫన్, నో ప్రాబ్లం. కానీ ఇప్పుడు మీ మమ్మీ నీకు వచ్చినప్పుడు చెప్తుంది.
నైన్త్ టేబుల్ అడుగుతా ఈసారి నిన్ను, చెప్పకపోయావా బాటిల్ ఇరిగిపోద్ది.
కానీ సుసు అదే అవును ఓకే, అదేలే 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 ఓకే
కానీ నీదేంది మధ్యలో మేము మాట్లాడుకోవద్దు, అంతా నువ్వే మాట్లాడతావా?
సరే సరే.
అమ్మాయి కళ్ళన్నీ నా పక్కనే ఉన్నాయి తల్లి.
తిప్పు, నేను ఆడుకుంటా.
నీకు రావాలి భాగ్య, అప్పుడు నాకు వస్తుంది ఆప్షన్, నాకు వస్తుంది, నీకు ఆపోజిట్లో నేనే ఉన్నా.
తిప్పు తిప్పు తిప్పు.
నేను కూడా ఉన్నా. శివయ్య శివయ్య.
Truth Dera?
Dare.
Dare, okay dare అంట. మంచి డేర్ ఇవ్వు నువ్వు.
ఓకే, నేను డేర్ ఇస్తా. డేర్ ఇచ్చింది ఇక్కడే, ఇక్కడ ఉండేలాగే చెప్తా నేను. ఇక్కడ ఉండే నేను చెప్తా, చెప్ సుసు నా మాట తీసుకో. నెక్స్ట్ నీకు వచ్చినప్పుడు అడుగుదు, రాకుండా ఉండదు కదా. దో జుట్టు మొత్తం ఇరబోసేసుకొని దయ్యంలాగా అనాలి.
నాకు అసలు పోవట్లేదు.
చండాలం చండాలం.
మరి మరి ఏమే డేర్ ఇస్తే చేయవలసింది అంతే,
నాకు తెలియదు భాగ్య, నేను ఇన్వాల్వ్ అవ్వా.
చెయ్యాలి.
దెయ్యంలాగే యాక్ట్ చేయాలి. సో ఫైనల్గా పాయింట్ ఏంటంటే నువ్వు జుట్టు ఇరబోసుకొని దెయ్యంలాగా యాక్ట్ చేయాలి.
ఫస్ట్ ఫస్ట్లో నేను ఫేమస్ అవ్వడానికి దెయ్యంలాగా చేస్తానా, లేకపోతే ఒక అమ్మవారి లాగానే చేయండి,
కానీ మళ్ళీ మళ్ళీ నాకు నేను సాటిస్ఫై కూడా అవ్వాలి, నాకు ఇది వచ్చింది అంతే.
ఒక అమ్మవారి లాగా.
నేను అడిగింది ఇంకెవరు ఆప్షన్స్ లేవు అంతే, నేను అడిగింది చెయ్యాలి అంతే, దెయ్యంలాగా యాక్ట్ చేయాలి.
ఇట్లా కూర్చో.
నాకు కనపడాలి కదా ఇషు, ఇక్కడికి రావాలి దీని ముందుకి, కెమెరా ముందుకి.
ఏం లేదు, ఇటు వస్తే వద్దు.
దెయ్యంలాగా యాక్ట్ చేయాలి.
ఏమనుకోవద్దు ఫ్యాన్స్, ఏమనుకోవద్దు ఫ్యాన్స్.
ఫ్యాన్స్ దగ్గర దగ్గర పెట్టుకో బాగా, ఆహా బాగా జుట్టు ఇరబోసుకో, నాకు నేను ఫీల్ అవ్వాలి.
నా ఫ్యాన్స్
నీ ఫ్యాన్
ఇప్పుడు చూసేటువంటి ఫ్యాన్స్ అందరు కూడా దయచేసి భయపడొద్దు, ఓకే? Luck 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 luck.
కాదు కాదు, బాగా బాగా చేయాలి.
అన్నా
కానీ నాను సంపంగి అను
నేను సంపంగి.
భాగ్యకి ఏమొచ్చింది?
లక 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 అని.
నువ్వు లేవా?
చూసావా, ఇది మటుకు బాటిల్ మామూలు బాటిల్ కాదు ఇదే.
నువ్వు లేవా? నువ్వు లేవా?
ఏందే?
బంటి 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 గీరా
నేను యాక్షన్ చేసినప్పుడు
వచ్చింది. లక లక లక.
అది అది అమ్మాయి
లక లక అనిపిలా మళ్ళీ.
దండ బాగా.
అక్క ట్రూటా డేరా?
నువ్వు ఇస్తావా?
అంతే
ట్రూతా డేరానా? డేర్.
డేర్ అంటున్నావు కాబట్టి
బంటి మంచి ఇస్తాడు నాకు. డేర్ అని చెప్పాను, మీ ఇష్టం. నేను డేర్ అయినా చేస్తా.
ఆ, నువ్వు జగన్ బాబు చేయి తీసుకొని కిస్ చేస్తే ప్రపోజ్ చేయాలి.
ఆ, చేస్తా. ఆ, అది చేసేస్తా. దాందే ఉందా మిగతా ఏంటి కష్టం.
ఫ్రెష్గా చెప్పండి.
ఆ, వస్తుందా డాడీ?
డాడీ చెమటుందా బాగా?
చెమటుందా బాగా చేయకంట.
సో ఇప్పుడు
చూడండి అక్క.
అట్లాగే అట్లాగలే ఇట్లా పెట్టి ఉందా కెమెరాకి?
చూడండి అక్క. అయ్యో. చూడండి అక్క, face to face, show your face.
అందట్లేదు జగన్.
బాగా
వాడు ముద్దు పెట్టి చెప్పమన్నాడు కదా.
బుచ్చికి బుచ్చికి నువ్వేదన్నా బాగా నీట్గా చేయాలి, అప్పుడే నేను చేయిస్తా, లేదంటే కాదు.
పట్టుకో ఇష్యూ. మళ్ళీ మైక్ కావాలి.
మంచిగా ప్రేమ, నాకు ప్రేమ కనిపించాలి దాంట్లో.
జగన్ చూడు, నా సాయి చూడు. అట్లాగే కనిపించాలా?
ఇంకా ఇంకా బాగా
ఇంకా కనిపించాలా?
కనిపించలే. మీ అమ్మకి కనిపిస్తుందేమో, నాకు కనిపించలేదు.
మా అమ్మ ఏంది అట్లాగే మక్క రెప్పేయకుండా చూస్తుంది. ప్రభు మక్క రెప్పేయకుండా
చూడండి face to face.
I love you Jagan.
I love you too Susu.
ఓయమ్మ వీడియో.
కానీ నెక్స్ట్ నువ్వే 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 నువ్వే.
దేవుడా మా భాగ్యకు రావాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భాగ్య లేదు లేదు వచ్చింది.
క్రియేట్ ఎక్కడ చేసింది?
ఆ, వచ్చింది నిజంగా.
క్రియేట్ చేయాల్సిన అవసరం మాకేముంది? డేరేనా?
ట్రూతా డేరా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను అడుగుతా. నేను డేరంట. సో ఇప్పుడు భాగ్యలక్ష్మికి, భాగ్యలక్ష్మి గారికి వచ్చింది మేడంకి. సో ఇప్పుడు నేను డేర్ తీసుకున్నారు ఆవిడ, ఆమె నేను డేర్ అడగబోతున్నా. ఇప్పుడు చెప్పింది చేయాలి భాగ్య. ఆ? అట్లాంటివి చేయను, అయిపోయింది కదా ఫస్ట్ అయిపోయింది కదా.
ఉన్న ప్లేస్లోనే పైకి లేసి మా కోసం ఒక టూ స్టెప్స్ వేయాలి.
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. మైక్ పెట్టుకో. డాన్స్ నో, మైక్ పెట్టుకో ఫస్ట్.
Dance no.
ఏంటంటే మీరు రివీల్ చేసికండి.
సరే బాబాయ్ పాట పాడమంటారా?
బాబాయ్ పాట కాదు, బాబాయ్కి ఫోన్ చేసి నువ్వు పాట పాడాలి.
నీ జత లేక పిచ్చిది కాదా మనస
సరే పో భాగ్య, నీ కోరిక తీరా పాడైతే. I love you అని చెప్పాలి లాస్ట్లో. I love you అని చెప్పాలి లాస్ట్లో. ఆహా, I love you అని చెప్పాలి.
ఆయన మిషన్ కొట్టుకొని బుద్ధి.
ఆహా, చెప్పాల్సిందే.
ఎండ్ ముఖ్యం, నువ్వు I love you అని చెప్పాల్సిందే, లేకపోతే డేర్ ఫినిష్ అవ్వదు.
లాస్ట్ ఎండ్ లో I love you. అదే డేరు.
ఆయన ముందు ఎత్తడు.
సో ఇప్పుడు డేర్లో భాగంగా ఫ్రాంక్ కాల్ చేస్తున్నాం అనమాట. ఫ్రాంక్ కాల్ కాదు, లవ్ కాల్. వాళ్ళ ఎవరు బాయ్ ఎత్తాలిగా ముందు. స్పీకర్ స్పీకర్ పెట్టండి, బాగా మాట బాగుంటాయి ఆయన మాటలు.
అవును, ఆయన వాయిల్ వాళ్ళ ఫోన్ వాల్యూమ్ అంతే.
దీంట్లో నుంచి చెయ్యి, దీంట్లో నుంచి నా దాంట్లో.
కొత్త నెంబర్ చేసి అసలు ఎత్తడు, బిజీ.
హలో హలో, నేను హలో, నీ జత లేక పిచ్చిది కాదా మనసంట.
చెప్పాలంటే చెప్పు, లేకపోతే పడేసేయాలి ఫోను. చెప్పాలంటే చెప్పు, లేకపోతే పడేసేయాలి ఫోను.
ఒక లవ్ ఫీలే లేదా ఆయనకి అసలు? అంత మంచిగా పాట పాడుతుంటే ఏ, చెప్పాలనుకుంటే చెప్పు, లేదు పడైపోదు అక్కడ అన్నాడు.
మళ్ళీ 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 ఇంకోసారి. ఆహా, ఈసారి ప్రపోజ్ లవ్ లవ్ you.
I love you సరేలే అని చెప్పేసి పెట్టి.
ఆ సరేలే కదా, I love you చెప్పాలి.
I love you చెప్పాలి.
మీ అమ్మ అంత బాగా పాడుతుంటే తిరిగి మాట్లాడు.
బూతులు అన్నట్టు కదా, బూతులు అన్నట్టు కదా.
ఆ, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
హలో,
ఏమైంది చెప్పాలంటే వాసిపోతుంది. నీకేమి మాటలు చెప్పేది వెళ్ళాక చెప్తావు.
I love you. Hello,
ఆయన నవ్వుకుంటున్నాడు. మళ్ళీ సాంగ్ పాడమన్నాను కదా.
ఏదో తాగుతూ.
బంటి నువ్వే.
ఈరోజు ఒక క్వార్టర్ వేసుకొస్తానేమో.
నేను విన్నాడు విన్నాడు వినే కట్ చేశాడు. సంతోషం పట్లాగే ఏమైంది? మళ్ళీ నే- నే- వాడు బంటి బంటి ఆ, ఆ, బంటి ఆ, వచ్చింది.
తిప్పావా? మైక్ మైక్ పాస్ చేయండి.
డేర్.
డేర్ అంటే మాయ్ చూసి డేర్.
డేర్. సరే, ఇందాక డేరే వెళ్ళి శారీ అవసరం లే, చున్నీ వేసుకొని లిప్స్టిక్ వేసుకొని.
నోరు మూసుకో.
భయం అంటే నువ్వు చేయవలసిందే.
స్టిక్కర్ పెట్టుకొని రావాలి.
అరే
చేస్తాడు.
మా క్లాసులు చూసిన
ఏం కాదురా.
ఏం లేదు, అరే అది ఫన్.
ఆ అమ్మాయి చాలా చేసింది అట్టు అనుకుంటే, ఇందాక ఏ చేయలేని పనులు చేసింది ఆ అమ్మాయి.
ఈసారి ఉంది అమ్మాయికి.
ఆ, ఈసారి ఇంకా ఉంది. ఈసారి డా- అది ఈ అమ్మాయికి డ్రెస్ చేపిస్తా, లుంగి కట్టిస్తా అమ్మాయి దగ్గర. ఇది చెయ్యి, నేను లుంగి కట్టిస్తా అమ్మాయి దగ్గర.
గలీజ్గా ఉంటుంది బాబా.
ఆహా, గలీజ్.
నేను తెస్తా అన్ని, నేను తెస్తా.
అందరూ ఇలా తీసుకురా. రే రే నువ్వు రా బండి ఇక్కడ.
వేసుకోవాలా కానీ నేను ఎట్లా రెడీ
రే రే నీకు కూడా ఛాన్స్ వస్తుందిరా, నాకు వస్తే నీకు ఇస్తాను, నువ్వు కూర్చో.
నేను ఎట్లా రెడీ చేస్తాను?
చేస్తా అక్క.
రే, రే, మీ ఇద్దరు వచ్చి ఇటు వచ్చి వెనక్కి వచ్చిరా, నువ్వు వచ్చిరా.
అదే డేటు.
ఇవన్ అమ్మాయి ఇష్టం.
మా ఇలా అంటే మా, ఇలా అంటే ఇలా అంటే
ముందు హెయిర్ స్టైల్.
ఏ స్టైల్ గీ స్టైల్
రే తమాషా లేరా?
అండ్రా అంతే. చాలా creative
అసలు వీడియోస్ లో అవే కదా ట్రెండ్ అయ్యేది. ట్రెండ్ కాదు అవి, మీ ఇద్దరు రిలేషన్ అనేది బాగుంటది.
రిలేషన్ బిల్డ్
కాల్ చెప్పుకోను చెప్పొచ్చు కదా నాకు.
అది ఉండదులే.
అది మంచిదే లేరా, ఉంది లేదులే.
కానీ
అట్లా ఇవ్వకాశం.
ఏ లేదు, చున్నీ అండ్ శారీ, శారీ ఇంకా శారీ నైట్ తెద్దాం.
ఆహా, అట్టయితే ఇంకా అసలు పర్వాలేదు లేరా, ఏం కాదు కనిపించదా?
ఒరే చిరంజీవి పవన్ కళ్యాణ్ వాళ్ళు
ఆ యాక్టర్ రా, యాక్టర్ నువ్వా?
అమ్మాయికి ఐషుకి మైకి
తెలీదు ఐషు.
అది తెలియదులే, ఒక్క లిప్స్టిక్ ఒకటి వేసి అమ్మ.
ఆ లిఫ్ట్ ఇప్పుడు మీరు అంత ఇట్లు పూసుకుని నాకు
లేదు,
రే అట్లాంటివి ఉండాలిరా చెల్లెలు.
ఇట్టో ఇట్టో
రేయ్, నేను మూసేయండి.
వద్దులే అక్క.
నిజం, నువ్వు అయితే కరెక్ట్.
రేయ్, ఏంది అసలు ఇది రావట్లేదా?
అబ్బాయి లక్.
అనాలి ఇట్లాగా. రారా.
అక్క గలీజ్ ఉంటుంది.
ఏ, రారా.
అసలు నీ పెదాలు అసలు కనపడతలేరా?
ఆ.
నల్ల పెదాలు.
ఓకే.
బాయ్ రెడ్ తేవాల్సింది, పెదాలు అసలు కనిపించట్లా.
చాలే చాలే.
ఈ అమ్మాయి కూర ఎక్కువ కొట్టుకుంటుంది.
ఆగు.
కనిపించవు నువ్వు వీడియోలో, కూర్చో.
బంటి ఇట్లానా?
రెండు.
రే చిన్నప్పుడు అక్క నిన్ను అట్టే రెడీ చేసిందిరా.
రే నీ చిన్నప్పుడు నేను ఎలా రెడీ చేసానో అలా రెడీ చేస్తున్నారా?
ఆ.
ఆగు కొంచెం.
ఈ వీడియో దయచేసి
లిప్స్టిక్ లిప్స్టిక్ జరంది మంచిగా వేయండి.
వేస్తా వేస్తా.
ఐషు నీకు రావాలి.
ఆ, నీకు వసతిలే ఐషు ఉండు.
నువ్వు అప్పుడు నేను చెయ్యను అన్నాను అనుకో, మూతి పగలు
చేయను కాదు, వాసిపోతుంది అమ్మాయికి చూడు.
మూతి బాగా ఇటు అనరా.
నా కెమెరా ఎలా వస్తుంది? ఇటు వచ్చి.
ఏయ్ అను.
నార్మల్ గా పూసే.
అది బాగుంది. అల్లకైతుంది. ఇటు తిరుగు.
తిరుగుతాడులే.
తిరుగుతాడు, ఇక్కడ కూర్చు- కూర్చుంటాడు. రెడీ
అబ్బా, ఎట్లా పూసుకుంటున్నారు అక్క మీరు లిప్స్టిక్?
ముందే రే
ఆ కంపు పడుతుందా? అయ్యి, ఏం చేస్తున్నారు?
ఆ, అరే,
ఎలా వేసుకుంటారు వీళ్ళు లిప్స్టిక్ అని ఆ మాటలు ఉంచు.
కెమెరా కడతాం. పాపం నా- నా కోసం చేసాడు వాడు.
ఇటు తిరుగురా. అవును, నీ మాటకి ఎదురు చెప్పలేక నన్ను కూడా అయితే చేసుండేవాడు కాదు. ఆ,
వస్తది వస్తది, నీకు కూడా ఛాన్స్ వస్తుంది.
నిల్చో.
ఓకేనా?
నిల్చున్నది గిల్చున్నది.
నిల్చునేది
ఏ, నిల్చున్నది.
ఇప్పటికే ఎక్కువ అయిపోయింది.
ఓకేనా ఐషు, నువ్వు సాటిస్ఫై?
ఇగో.
ఐషు ఓకేనా నీకు?
అయిపోయిందా?
ఆగు, ఏంటి ఒక నిమిషం ఆగు.
ఆ, సరే రెడీ మంచిగా రెడీ చేయి.
ఇది అక్కడ పెట్టేస్తా.
ఇ- ఇట్లా పెట్టుకో.
ఆ,
అటే వద్దు, కాలేజీకి వెళ్ళేవాడు కదా, అట్టొద్దు.
ఏ,
లాస్ట్ లాస్ట్ కానీ
ఇది సీరియస్ బా, ఇది వద్దు.
ఏ ఏ స్టిల్ అడిగిందిరా అమ్మాయి? ఏ ఏ స్టిల్ అడిగింది? ఏ స్టిల్?
ఇట్లా పెట్టుకోవాలంట అక్క బుగ్గ మీద.
ఎట్టా ఎట్టా ఎట్లాగా? ఎట్టా?
అట్టొద్దులే, ఇట్లా
అట్ట పెట్టుకోవట్లే మాయ మరీ నువ్వా?
సరే, ఓకే ఓకే
ఏదో సరే.
ఒకసారి కెమెరా సైడ్ చూడరా. ఏ, నవ్వురా, కెమెరాకి హాయ్ చెప్పు.
హాయ్ గాయ్స్ అను.
హాయ్ హలో అన్న.
ఓకే.
ఏయ్.
అంటే అయితే అక్కే వచ్చింది ఇంకా.
ట్రూతా డేరా?
ట్రూతా డేరానా?
నువ్వే రా అడుగు. నువ్వు అడగగలవా లేదా?
ఆహా, నువ్వే అడుగు.
ఇదో ఇదొకటి అడిగాను. టూటా
డే ట్రూత్ అయితే వద్దురా, డేరే.
డేరేనా?
కాదు, ఇప్పుడు నువ్వు ఆ కార్ తీసుకొని దీని మీద చిన్నపిల్లలాగా చిన్న పిల్లలాగా ఆడాలి. కార్ తీసుకొని దీని మీద పెట్టి ఆహా, అటు చిన్నపిల్లలాగా ఆడాలి. చిన్నపిల్ల ఇక్కడ నుంచి పైకి ఎత్తి ఇక్కడ తీసుకురా.
ఆ, ఓకే.
చెయ్యి చెయ్యి బాగా చెయ్యి, నేను చెప్పినట్టు చెయ్యి. డ్రై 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 dry కి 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 కి. ఆ, అటు చెయ్యి.
ఇప్పుడు మా ఆయన
కానీ కానీ సుసు
ఈసారి ఇంకొక పాట ఆమెకి.
కానీ మమ్మీ దగ్గర తీసుకెళ్ళి.
జొయ్ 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 కి కి కి.
యాడిడా ప్యాంట్ ఓకే అక్కడికి తీసుకో, దీన్ని ఎక్కించి ఆడికి తీసుకో, ప్యాంట్ కాడికి తీసుకొస్తున్నా.
చిన్నపిల్లని.
ఆ, సరే ఓకే, ఈసారి నీ ఇష్టం ఆడికైనా పోనీ ఫస్ట్.
మా బన్నీ అయితే ఆడికి ఎక్కడికో పంపించాడు.
కానీ
జొయ్ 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 జొయ్.
ఓకే, సాటిస్ఫై.
అది
నెక్స్ట్ టైం నుంచి మీరు ఏవైనా సరే దీంట్లో చూసి మా టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఇంకా మీరు ఏమన్నా ట్రూత్ ట్రూత్స్ కానీ అదే డేర్లో కానీ డేర్స్ కానీ ఏదైనా సరే మీరు కామెంట్లో పెడితే ఇంక్లూడింగ్ మీ నాతో సహా. సో నా ఇప్పటి వరకు నేను ఎగ్జామ్షన్స్ తీసుకున్నాను. సో నాతో సహా మీరు ఇస్తే దాన్ని యాజ్ it ఈస్గా మేము చేస్తాం.